Mangalagiri సిపిఐ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన కామ్రేడ్ రావుల శివారెడ్డి విగ్రహం వద్ద గురువారం ఆయన వర్ధంతి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఐ నియోజకవర్గ పట్టణ కార్యదర్శులు చిన్ని తిరుపతయ్య, అన్నవరపు ప్రభాకర్, సిపిఐ నాయకులు పిల్లలమర్రి నాగేశ్వరరావు, చిన్ని సత్యనారాయణ, జాలాది జాన్బాబు, కంచర్ల కాసయ్య తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
అమరజీవి కామ్రేడ్ రావుల శివారెడ్డి గారి ఐదవ వర్ధంతి సభ వేములపల్లి శ్రీకృష్ణ భవనం వద్ద జరుపుకుంటున్నాం. ఆయన విగ్రహానికి పూలమాల వేసి సిపిఐ శ్రేణులు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. కామ్రేడ్ రావుల శివారెడ్డి గారు mangalagiri నియోజకవర్గ కార్యదర్శిగా, రాష్ట్ర కమ్యూనిస్టు సమితి సభ్యులుగా, జిల్లా కమ్యూనిస్ట్ పార్టీ నాయకులుగా కమ్యూనిస్టు ఉద్యమానికి నమ్మిన సిద్ధాంతం కోసం తాను జీవించినంతకాలం అహర్నిశలు కృషి చేశారు. ఆఖరికి అనారోగ్య సమయంలో కూడా పార్టీ శ్రేయస్సు కోరుకున్నటువంటి ఒక నికరమైన నిబద్ధత కలిగినటువంటి కామ్రేడ్ కామ్రేడ్ రావుల శివారెడ్డి గారు. పోరాట యోధుడా, ఉద్యమాల సూర్యుడా, పోరాట యోధుడా, రావుల శివారెడ్డి అందుకో మా జోహార్లు, రావుల శివారెడ్డి అందుకో మా జోహార్లు, అందుకో మా జోహార్లు, అందుకో మా జోహార్లు.
కామ్రేడ్స్, ఈరోజు కామ్రేడ్ రావుల శివారెడ్డి గారి ఐదవ వర్ధంతి సభను మన mangalagiri పట్టణంలో గల వేములపల్లి శ్రీకృష్ణ భవన్ నందు జరుపుకోవడం జరుగుతూ ఉంది. మరి రావుల శివారెడ్డి గారు పుట్టుకతో కమ్యూనిస్ట్ అయితే కాదు. మరి వాళ్ళ కుటుంబాలు కానీ ఆ పరిసర ప్రాంతాలు కానీ మరి బూర్జువాలకు అలవాటు పడినటువంటి పెత్తందారి తత్వంతో ఉండేవి. అక్కడ ఆయన ఈ కళారూపాలు భారత కమ్యూనిస్ట్ పార్టీ అర్థంలో జరిగేటువంటి కళారూపాలకు ఆకర్షితుడై కళ పట్ల మక్కువతో ముందు ప్రజానిర్మాణులుగా ఆయన సభ్యత్వం తీసుకున్న తర్వాత ఈ పార్టీ కార్యకలాపాలు ఈ యొక్క ఉద్యమాలు చూసి పేద ప్రజల కోసం సమాజ సమాజ నిర్మాణం కోసం పనిచేస్తుంది కమ్యూనిస్ట్ పార్టీ కాబట్టి మనం కూడా దానిలో భాగస్వాములనే ఉద్దేశంతో ఆయన కమ్యూనిస్ట్ పార్టీలో చేరడం అనేది జరిగింది. మరి అప్పటి నుంచి కూడా నిబద్ధతతో పనిచేస్తూ మరి ఆ సామాన్య కార్యకర్తను కూడా ఒక మంచి మోటివేషన్తో మరి పార్టీలో ఇన్వాల్వ్ చేసేటువంటి పరిస్థితులు ఆయనకు ఉన్నాయి. మరి కా మరి కామ్రేడ్ శివారెడ్డి గారి కృషితో ఇక్కడ ఈ ఎంత పెద్ద వేములపల్లి శ్రీకృష్ణ భవన్ నిర్మాణం అయిందంటే ఆయన యొక్క కృషి అని చెప్పేసి అందరం కూడా ఘంటపదంగా చెప్పుకోవచ్చు.
రైట్ అమరజీవి రావుల శివారెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు వేములపల్లి శ్రీకృష్ణ భవన్ వద్ద ఆయన విగ్రహం వద్ద మనం సభ జరుపుకుంటా ఉన్నాం. ఉత్తమ కమ్యూనిస్టు, పోరాట యోధుడు, పార్టీని అన్ని విధాలా ముందుండి నడిపించిన మహానేత రావుల శివారెడ్డి గారు. ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళడానికి మా తరానికి ఆయన ఎంతో స్ఫూర్తిదాయకం. ఆయన వ్యవసాయం చేసుకుంటూనే రెండో పనిగా పార్టీ అభివృద్ధి కోసం నిరంతరం పనిచేసిన కష్టజీవి, అలాగే పోరాట యోధుడు రావుల శివారెడ్డి గారికి ఈ సందర్భంగా విప్లవ జోహార్లు అర్పిస్తున్నాం.
శివారెడ్డి గారి ఐదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు mangalagiri సిపిఐ కార్యాలయం వేములపల్లి శ్రీకృష్ణ భవన్లో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పిస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉంది. శివారెడ్డి గారు సామా సామాన్య రైతు కుటుంబంలో పుట్టి చిన్నప్పటి నుంచి కూడా వ్యవసాయం మీద మంచి పట్టు ఉండేది. అదేవిధంగా పార్టీ అంటే చిన్నప్పటి నుంచి కూడా ఆ పార్టీ భావజాలానికి ఆకర్షితుడయ్యి నూతక్కి గ్రామంలో అనేక పార్టీ నిర్మాణ కార్యక్రమాలని విజయవంతంగా నెరవేర్చినటువంటి చరిత్ర శివారెడ్డి గారికి ఉంది.
భారత కమ్యూనిస్ట్ పార్టీ ముద్దుబిడ్డ కామ్రేడ్ రావుల శివారెడ్డి గారి ఐదవ వర్ధంత సభని ఈరోజు వేములపల్లి శ్రీకృష్ణ భవన్ ఆయన విగ్రహం దగ్గరికి పూలమాలలేసి ఘనమైన mangalagiri నియోజకవర్గం తరఫున నివాళులు అర్పిస్తూ జరుపుకోవడం జరుగుతుంది. రావుల శివారెడ్డి గారు ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక కమ్యూనిస్ట్ పార్టీ యొక్క నాయకుడిగా ఈ ప్రాంతంలో నాగల రామకృష్ణ గారు, యార్లగడ్డ సుబ్బారావు గారు, చిమ్మన్ నాగభూషణ్ గారు, విధంగా అటువంటి చిన్ని పిచ్చయ్య గారు, కొడా శ్రీరామూర్తి గారు, నాయకులు ఎంతోనో కలుపుకొని ఇరవై సంవత్సరాలు సుదీర్ఘంగా నాగల రామకృష్ణ గారు, సుబ్బారావు గారు చనిపోయినాక ఇరవై సంవత్సరాలు ఏరియా కార్యదర్శిగా సుదీర్ఘంగా పనిచేసి ఎంపీటీసీ నెంబర్లు కానీ, జడ్పీటీసీ నెంబర్లు కానీ, కౌన్సిలర్లు, వైస్ చైర్మన్లతో అందరినీ కూడా పార్టీని ఈ ప్రాంతంలో మంచి నిర్మాణాత్మకంగా నడిపినటువంటి వ్యక్తి కామ్రేడ్ రావుల శివారెడ్డి గారు. పార్టీ అభివృద్ధిలో కీలక పాత్ర వహించారు. అంతకుముందు ఆయన ఏరియా కార్యదర్శి కాకముందు కూడా వేములపల్లి శ్రీకృష్ణ గారు రెండు పర్యాయాలు ఎమ్మెల్యే గెలిచినప్పుడు ఈ నియోజకవర్గ స్థాయిలో సమస్యలని ఆయన దృష్టి తీసుకెళ్తే ఆయనతో అనుబంధంగా ఉంటూ ఆయన అడుగుజాడల్లో వేములపల్లి అడుగుజాడలు నడుస్తూ పార్టీ నిర్మాణాత్మకంగా పనిచేసిన వ్యక్తి కాబట్టి రావుల శివారెడ్డి గారని గౌరవంగా చెప్పుకోవచ్చు.